అవ్వ దొరికిందిరా. అబ్బా పీకిందిరా అందుకే.
ఇంతకాలం ఉందంటావా? పొద్దుగా నుంచి దింపుతున్నావు, ఒక్క ఎండ్రకాయ దొరికిందా మామ?
అరే నిన్న రాత్రి చూసిండ్రా, మొత్తం ఇంటికాయల పడని ఒడ్లకు పెట్టాను ఉన్నాయిరా, బాగున్నాయిరా.
ఈడే లేవు మామ, నా మాటిని మామ. మనం ఒర్లే కొంప కారు ఎండ్రకాయలు ఉంటే ఒక్క నిమిషంలో వంద దొరుకుతాయి.
ఒర్రె కద్దురా, ఇగో గింద ముందుగా అడుగుతాం.
ఏమున్నావు మామ? రే రాజు, గీ ఎండకాయలు పడుతున్నావు, సంచి పట్టుకుంటురా.
ఎవరు నేనా? ఏ నాకు పుట్టాడు పనులు ఉన్నాయి.
ఏ రారా
ఎందుకంటే పడతా అవే టైం వేస్ట్.
అవతలేవుగా.
నాలుగు ఏకపోదాం అత్త కానీ.
ఏ మామ ఇక్కడ లేవు మామ, మా పంప అడిగా.
రాజు ఏం పోయి పోయి వచ్చినావు, మంచానికి అడ్డం పన్నేవరా?
పండ తాగా
మర్చిపోయినావురా అన్నత్తడని?
ఓర్ని అక్క, అమ్మ తోడు మర్చిపోయినాయి. వాడు అత్తిగా ఆగని చెప్తాడు.
ఆడు ముక్కకు మూతులు చాపుతాడు. కిలంతా మటన్ తెమ్మంటి కాదురా నిన్ను, మొన్న ఇత్తి కాదురా ఐదు వందలు.
పైసలు మరి ఓ ఐదు వందలు అంజు చందు
పెద్దమ్మా పెద్దమ్మా,
నాకు రానే వచ్చింది కదా. అంత మంచిదేనా బిడ్డ?
అంత మంచిదేనా?
పొలాలు వేసిర్రా?
నాటైతేనే కానీ వచ్చేది.
మా మంచిగా ఉందా?
అమ్మ మంచిగా ఉంది. ఏరా రాజు, ఏమో చూసినావు వచ్చు లేదు మందరిచ్చు లేదు, గిదేనారా పద్ధతి?
దా కూర్చుందా?
పెద్దను అవుతున్నావురా బాగానంత.
బాయ్.
ఇంకా ఐదు మా చిన్న బిడ్డకు మెసేజ్ చేస్తున్నావు.
ఎందుకు తెలుసురా?
కథలు జాగ్రత్త.
నవ్వింది చాలు కానీ గా కిలంతా మటన్ తీసుకురా పోరా.
ఏంది మటన్ తీసుకురాలే ఇంకా? అవురా, మీరు మటన్ అండిరు కావచ్చు, కొద్దిసేపు తిని రెండు రోజులు వందాం అనుకున్నా. గిదేనా మర్యాద? చీ అవ్వా,
ఏమనుకోకు బిడ్డ, అబ్బా బాంచ దండం పెడతా, ఏమను
ఏంది ఏమనుకోకు. ఎవడన్నా చుట్టాలైతే ఇంటికి కూర తీసుకురామని చెప్పి అడుగుతారా నోరు తెరిచి?
తెమ్మంట కానీ. రాజు ఓ రాజుగా పోయి తేపోరా రెండు శనాలల్లా.
అవ్వతోడు ఐదు వందలు తిన్న తాయినా తెలిసి నాకు బొందేసి బొంద పెడతా.
మా ఇంటికైతే ఎట్లా చూసుకుంటామే?
మంచిగా చూసుకున్నావు బిడ్డ, మంచిగా చూసుకున్నావు.
అవురా రాజుగా, ఎంతమంది అరుచుకున్నారా? నేను రెండు రోజుల ముందు చెప్పిన వస్తున్నా అని చెప్పి అడుగుతారా ఎవడన్నా?
కూర్చో నువ్వు అయితే, కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో జల్దీరా, రెండు శనాలు వస్తాడు బిడ్డ, ఏమనుకోకు.
ఏం కూర్చుంటున్నావు? ఏ కదా చేసినా అప్పలు మిగిలిన ఏమన్నా అడుగో పొడుగో
ముక్కలు ముక్కలు ఉండే
ఉంటాయి, పట్టుకురాబో తింటా.
బా బా ఒక ఐదు వందలు షేప్ ఇవ్వండి, దండం పెడతారు పొద్దున.
చాలు నీ కొడతారా
చూడు బావ.
పో.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న జర ఒక ఐదు వందలు ఉంటే చూడపోతే రేపు పొద్దులు ఇచ్చా.
ఏంది మళ్ళీ ఐదు వందల? నీకు అడుగుటానికి సిగ్గులేపాయే, నాకు ఇష్టానికి సిగ్గులేపాయే. గప్పట్లో తీసుకున్న పదివేలకే దిక్కు లేదు, దొరకకుండా తిరుగుతున్నావు. ఇంకా మళ్ళీ ఏమొక పెట్టుకుని అడుగుతున్నావు? చల్, ఆ పైసలు ఇచ్చుకున్నా వాడు మళ్ళా.
నీ అవ్వ ఏమో లచ్చలు లచ్చలు ఇచ్చినట్టు ఏవట్టే ఏవట్టినట్టు ఐదు వందలకు ఏమన్నా అడగాలి.
అరే శంకా, అరే చంద్ర, అరే చంద్ర, దారా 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 దొరికిందారా. ఏయ్ ఇగో అవ్వ పెద్ద కారెంట్గా
నేను చెప్పినా మామ ఇక్కడ మస్తుంటే అని.
అటు అక్కడ దాకా పోదాంపా.
ఆవు ఇక్కడ ఒకటి ఉంది, దొరికింది.
అరే పెద్ద ఉందిరా.
అబ్బా బాబాయ్ మీరు అట్లా చూడకూర, నాకు భయం అవుతుంది. ఒక ఐదు వందలు షేప్ మీరు మళ్ళీ తీసుకొని వచ్చిస్తా.
ఐదు వందల? అరే పైసల్లో బీసల్లో పీకో.
అరే పైసలు ఎందుకురా నీకు?
ఇంటికి చుట్టాలు వచ్చారు, మొన్న ఐదు వందలు ఇస్తే తిని మనమే తాగినాము.
అరే ఒరిగిపోయే క్రీడ అప్పుడు రమ్మని వచ్చినా సప్లా కో చెప్తున్నా.
అబ్బా బాబాయ్ ఇంత అన్నం పెడతా, మటన్ తీసుకురాకపోతే పుల్లు పుల్లు చంపుతుంది.
మటనా? ఎనిమిది వందల కిలో ఉన్నది మటను, అవసరం అర మటను? చుట్టపో నిలగొట్టు దీంతో ఏమైతుంది? పా ఎంటికాయలు పడదాం పా.
మామకి ఏం చెప్పాలి మరి?
అరే పిస పిస ఆలోచించకురా, ఎండ్రకాయల పట్టుడు మల్లెలు పోయి మటన్ తెచ్చిన సేపు కాదు. నడు, రెండు నిమిషాలు పట్టుతుంది నడు.
పట్టుకో, బయట పట్టుకో, మెల్లగా.
భయం. ఇట్లా నీకు ఎండకాయలు కాదు అన్ని పట్టుతా.
ఇంకా అప్పాలు తీసుకొస్తాను, ఏమైంది?
ఆకాశి ఉన్నాయి కానీ కొడుక ముక్క పట్టినవి తినరాదు.
ఈ తమ్ముడు అంటే వేణైంది?
తమ్ముడు మహిళలకు అన్నా కటికైనా కొట్టన్నాయి మటన్ దేవన్నాయి, కొంత లేట్ అయింది.
ఇగో ఒక పని చేయి, మధ్యాహ్నం ఎట్లాగో మటన్ ఉంది తింటా, మొత్తం తెలిపోయా కారం ఉంటే ఆకలి అవుతుంది.
అయ్యో బిడ్డ, ఎల్లిపాయ కారంతో పెడితే మా చెల్లి ఏమనుకుంటుంది? మా అక్క కొడుకు అత్తే మా అక్క అత్తే మటన్ పెట్టినా చికెన్ పెట్టినా అని తెచ్చిన అంటది. నీకు ఎల్లిపాయ కారంతో పెడితే బాధపడుతుంది కొడుక. ఇక వస్తుంది మటన్ వస్తుంది, అండి తిందాము, నువ్వు మంచాలు అట్లు ఒరుగు.
నీ ఊరు కూడా చల్లకుండా.
ఇది ఇలా బొచ్చ ఉంటే పైగా.
అరే అగో కొండు పెట్టుకొని చూస్తున్నారట.
అమ్మ అమ్మ దొరికిందిరా. ఇలా దాని కడుపులో గుజ్జు నా కడుపులో అవడే.
అరే రాజుగా ఎంత పిసిలేసినా అది నీకేమన్నా?
అరే తినే నోట్లో మన్ను పోసిన తూటు పాలిసిగా.
బాబాయ్ మెల్లగా మెల్ల మెల్ల మెల్ల. ఏ బాబాయ్ బాబాయ్
ఇది కారం రేఖ అంటే
ఇదేరా కరెంట్కే.
అబ్బా పదిహేను పడ్డాక ఒక పదివేల పడ్డాక నన్ను జల్ది ఇంటికి పంపారు బాబాయ్, చుట్ట కూడా వచ్చిందిగా.
ఏంది? ఇంటికి పోతావా? అందరు నిన్నాకనే ఓడు. ఏం ఇంటికి పోతారా? తింటూ పట్టినోడు ఎండిపోయిందా?
అరే ఏ ఆగలేవురా, ఏ గాడి దాకా పోదాం, కొంచెం మనిషికి పదివేలు పట్టుకొని పోదాం, మంచిగా పాలు పంచుకుందాం పో.
మెల్ల మెల్ల
సరే
ఏమైందిరా?
ఫోన్ వస్తుంది బాబాయ్.
ఎప్పుడు చేస్తుందేమరా మీ అవ్వ ఫోను? మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మాట్లాడరా తొందర.
హలో,
ఏంద్ర రాజు ఇంకా అత్తలేవు నువ్వు?
ఇగో ఈడ పొట్టెలు కాదట, ఈడ మంచిగా లేదట, నేను వేరే కాడ పోవన్నా మళ్ళీ లేకపోతే ఇంటికి రావన్నా సపడేకా?
చుట్టం అయితే కౌసు పెట్టి కడుపు నింపాలి, లేకపోతే మనదేమో నిలువు ఉంటుందిరా, గింతసేపు పోతావురా.
సరే అయితే నేను వేరే కాడికి పోతా. బాబాయ్ మనం నామం బావన నీరు కట్లు ఉండి కుడితే వస్తాం. అదు
ఏ ఆగురా, భూమి మీద మత్తు పురుగు పూసులు ఉంటాయి, మనం కూడా ఒక పురుగు లెక్కనే.
అది బాబాయ్. అన్న నీ దండం పెడతా నగ్గి చూడు, అలా అంజుబాబాయ్ లేక బొక్కలు బొర్రెలు చేతులు పెట్టకూర అన్న, సత్తం నా మీద కేసు అవుతుంది.
అరే బొరియలల్లా సేవ్ పెట్టరాపోతే మూసుకో, నన్ను ఒరిపియా చెప్తున్నా.
అన్నా హే ఏంటికా కాలేంటికా గుద్దు అన్నా ఏని అబ్బా బా గుజ్జు చూడనా అన్నా, పాలేంటికా అన్నా
పాలేంటికైనా సరిగా యూర్రా తాబేలరా ఇది పిసోడా.
అన్న సాదుకుందామా?
అరే నువ్వు సపడా కూసోపరా నిమిత్త తప్ప నడు. ఏం చేద్దాం దీన్ని?
కాదు సాదుకుందాం.
కొంది నువ్వు పోయే పాప గో.
కదా పెద్ద పెద్ద తమ్ముడు వచ్చిండు, ఆ కురుడికి
తమ్ముడు ఇక్కడ దానికి వచ్చిండు నాన్న, తాటిపిల్ల దానికి వచ్చిండు అటుగా అత్తడు బండి మీద.
అమ్మ వీడు ఏడున్నాడేమో ఫోన్ చేస్తే అర్థమవుతుంది ఇంక.
అటు తమ్ముడు ముందే పిరుకున్నాడు బిడ్డ, నేను చేస్తా, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతా.
మాట్లాడు, రింగ్ అవుతుంది.
ఎక్కడ దాకా
అవా కొద్దిగా మటన్ చిన్న చిన్న కొట్టించుకురామని చెప్పి ఉడకది.
రాజు ఏడున్నవురా
ఈ చికెన్ సెంటర్ శంకర్ గారికి పానం మంచిగా లేదు అట్నే.
అన్న? అక్కడికి అస్సలు ఆగుతలేరురా, బాధపడతానురా. ఏదో ఒకటి పట్టుకరారా, కౌసు తినబెట్టని పేరు మనకు అస్సలే రావద్దురా.
ఇగో నేను ఏడికెళ్ళన్నా నేను ఇలా కౌసు కూర తెస్తా, నీ దండం పెడతా, నన్ను ఉర్రియకు.
నేను ఉంటానా?
అరే ఎన్ని పడ్డాయిరా?
ఏడో ఎనిమిది పడ్డాయి కానీ
ఏ పదివేల పడ్డాయి నీ ఏడైనా అంటారు.
పది అయినాయి.
వాళ్ళ పడదాంపా.
చాలే పా, ఇంకొక పది అయితే సెట్ అయింది. మనిషికి మూడు నాలుగు వస్తాయి.
నేను పోవన్నా,
ఏ ఏమన్నా అంటే పోనా పోనా అంటాడు.
నేను పోతావు.
ఏ.
ఎటు పోతావు? నేను లేవద్దా? ఏమన్నా అంటే నేను చెప్తా మీ అవ్వకు.
సూరక్క, వా సూరక్క, ఏం చేస్తాను బాబా?
ఏంది అంత సొడ సొడలు వేయినట్టే ఉన్నావు?
ఏం లేదు, ఏం చెప్పాలి? చుట్టం వచ్చి పొయ్యి మీద గంజ అయితే పెట్టలే, ఆ పోరడు కూర కంట వేయండి వారకు రాలేదవ్వా.
ఇంత వెళ్ళిపోయా కారం వేసుకొని తింటే అవన్నీ సాటుకోయి.
సాయనన్న తాగచ్చు చుట్టం ముందట, కానీ వెళ్ళిపోయే కారంతో అన్నం తినత్తాదవ్వ చుట్టాన్ని విడిచిపెట్టి.
పిసమొకదానా, ముందే బీబీ మనిషివి, నేను ఇంత వేసుకొత్తా తిను. ఇగో దబ దబ తినకు, కొన్ని నీళ్ళు తాగు, బువ్వ తట్టుకొని చచ్చిపోతావు, గుండె ఆరిపోయింది.
పోతానవ్వా.
పో పో పో.
అమ్మతోటి ఉలుకుతలేవు పలుకుతలేవు, సచ్చినాయా? అమ్మతోడు ఆగు రే అక్క బతికే ఉన్నాయిగా. ఆగు బతికే ఉన్నాయి బాబాయ్. అన్నా వాళ్ళ బతకలే దానే అమ్మా ఎండ్రికాయలు పోతున్నాయి అన్నా, అరే పోతున్నాయి ఎండ్రికాయలు పోతున్నాయి. అవసరం అన్నా ఎండ్రికాయలు పోతున్నాయి
నీ మెంటల్
పోతున్నాయి.
సగం పోగొట్టినావు గారా, ఎవరు కట్టపడడానికి తుత్తు అయిపోయా. నీ
చచ్చిపోయినా అనుకున్నానే.
చచ్చిపోయినా పట్టుకునే సంపదనగా నీ మెంటల్
అబ్బా ఇప్పుడు మా చుట్టం ఎట్లా?
చుట్టం లేదు బిడ్డ లేదు, అడుకోం పారి.
అమ్మా అయ్యా మటన్. పెద్దమ్మా నువ్వన్న తినపోయినా పేగులన్నీ బేగు బేగు అంటున్నాయి.
నిన్ను ఇడిచిపెట్టి నేను ఎట్లా తినాలి బిడ్డ? మా చెల్లి ఏమనుకుంటుంది?
ఆకలి అవుతుందిరా. అమ్మ ఈ రాజుగాడు ఎక్కడున్నాడు?
మళ్ళా ఫోన్. హలో,
అరే రాజుగా ఎక్కడున్నావురా? ఇది అత్తవరా నీ ఎవరు? నువ్వు వచ్చేలోపు నేను చచ్చినట్టున్నా.
అన్నా అన్న అన్న అత్త అన్న అన్న జర జర దండం పెడతా.
మటన్ కొనుక్కొస్తున్నావు లేకపోతే మేక పిల్లని పెంచి పెంచి పెద్ద చేసి కోసుకొని వస్తున్నావు అను.
జర జరసేపు ఓపిక పట్టన్న అత్త అత్త ఒకసారి అవకేవా?
ఈ అమ్మ బాబా ఓ పెద్దమ్మ వాటిగో. ఈ అమ్మ ఉత్త పుణ్యానికి వత్తి.
ఏమాయరా రాకపోతే చెప్పరా?
నీకు గీ పీతలు అండచ్చా?
పీతులంటే కవచే కదరా,
కౌసేనే అండచ్చా?
ఏదో ఒకటి పట్టుకోని రా, ఆడతా
నేను పట్టుకొస్తున్నా, మసాలా బిసాలు రెడీ చేసి పెట్టు.
పట్టుకోని రా.
బాబాయ్ మా ఇంటికి చుట్టాలు వచ్చినట్టు రెండు మూడు ఎక్కువ అయింది.
ఏంది ఎక్కువ వేసేది? నువ్వు పట్టుకునేందుకు పాలు, మేము పట్టినందుకు పాలనారా పాలనారా
అంటే ఇవన్నీ నేను మోయలే.
మొత్తేందుకు అంతే ఉంటుంది కథ.
నువ్వు రమ్మంటే ఏమన్నా పొద్దుగాల ఏ గా ఇంటికాలు మేము పడతామా అన్నావు. మేము మంచిగా గది తీసుకో.
మళ్ళీ తర్వాత నేను
ఏ గవందరు గది
ఈ ఎందుకన్నా పోగొట్టిన కథ
అడు.
పోతాయి పోతాయి.
ఇగో ఇది దీనికిరా ఒకటా?
ఒకటి ఇటే ఇటే
కాలు ఎండ్రికాయలు కావాలి కొంచెం.
ఇటే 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 నాకే నాకు నాకు నాకు
సమానమే సమానమే.
ఒకటి ఇగో.
అటే ఒకటి అటే ఒకటి.
ఇంకోటి ఒకటి అల్లే ఒకటి అల్లే నీదలే వేసుకో.
రే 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 బకెట్ నాదిరా. ఎందుకు నవ్వుతున్నావే?
ఎక్కడికి పోతారు రాడు? అది షాప్ చేస్తుందా లవ్వకి చేస్తుందా? మనం వేయచ్చు కదా.
అబ్బా అబ్బా అబ్బా
కౌసు పట్టుకొచ్చిండు కొడుకు.
మటన్ కాదా? ఏదో ఒకటి
పీతలంటే ఎరికాలారా? నేను రొయ్యలు అనుకున్నా.
ఏదో ఒకటి అండ రాదే నీ అవ్వ.
నాకేడండి వస్తుందిరా?
నీకు
నాకా? నీకు
తినత్తది అంతే.
గిది మనకేడండి వస్తుందిరా? అంజిబాబాయిని రమ్మని పో, రాత్రి వరకు అంటుతాడు.
రాత్రి వరకా?
మరి
మళ్ళా అంజుబాబాయ్ దగ్గరకు అన్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఇప్పుడైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
నువ్వు ఎండ్రికాయల కూర అన్నవాయే నీ అవ్వ మొత్తం.
అరే లక్ష లైక్లు వస్తున్నాడు లేకుండా బంధు.
అది
లక్ష లైకులు కొడితేనే అంటారట చెల్లె కొట్టుర్రి.
జర లక్ష లైకులు కొట్టుర్రి, ఎండ్రికాయల కూర అనుకుందాం.
ఎస్, లక్ష లైకులు యాభై వేల షేర్లు.
ముందైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ కొట్టండి.
ఎస్.
ఒక నిమిషం, ఇరవై లక్షల లైక్ కొట్టుర్రి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.